ఓం నమః శివాయ. రేపు మన జీవితంలో అందరికీ ప్రత్యేకమైన రోజు. ఇది అత్యంత పవిత్రమైన రోజు మహాశివరాత్రి. ఈ ఒక్కరోజు ఒక్కసారి భక్తితో శివుణ్ణి పూజిస్తే ఏడాది మొత్తం శివ పూజ చేసిన ఫలితం లభిస్తుందని శివపురాణమే చెబుతోంది. అయితే మహాశివరాత్రి రోజు పూజ ఎలా చేయాలి, ఎలాంటి నియమాలను పాటించాలి, ఉపవాసం ఎలా చేయాలి, జాగరణ ఎలా చేయాలి, ఏ స్తోత్రాలు చదవాలి, ఇలాంటి ప్రశ్నలకు ఈ వీడియోని చివరి వరకు చూసారంటే మీకు ఉన్న ప్రతి సందేహానికి సమాధానం దొరుకుతుంది. ముందుగా మీరు ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. దీని ద్వారా మేము చేసే వీడియోలు అనేవి త్వరితగతిన మీకు చేరుతాయి. మరియు ఈ వీడియోని లైక్ చేసి కమెంట్లో ఓం నమ శివాయ అని టైప్ చేయండి. ఈ మహాశివరాత్రికి ముందు రోజే సిద్ధం చేసుకోవాల్సిన వస్తువులు లో మొదటిది శివలింగం. ఒకవేళ మీ ఇంట్లో శివలింగం ఆల్రెడీ ఉండింటే చాలా అదృష్టం. లేదు అంటే చిన్న శివలింగం తీసుకోండి, పెద్దది అవసరం లేదు. అంగుష్ట ప్రమాణంలో ఉన్న చిన్న శివలింగం చాలు. స్ఫటిక లింగం అయితే ఇంకా శ్రేష్టం. శివలింగం దొరకకపోతే పార్వతీ పరమేశ్వర్ల ఫోటో కూడా పూజ చేయవచ్చు. మీరు బ్లింకిట్ కానీ ఇన్స్టామార్ట్ కానీ ఇలాంటి వాటిలో చూస్తే ఆల్రెడీ మనకు చాలా శివలింగాలు అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు చెక్ చేయండి. శివలింగం దొరకకపోతే పార్వతీ పరమేశ్వర ఫోటో కూడా పూజ చేయవచ్చు. కానీ అభిషేకం చేయాలంటే శివలింగం ఉండడం అనేది చాలా మంచిది. మహాశివరాత్రి రోజు పూజను ఎవరు చేయవచ్చు? ఈ మహాశివరాత్రి పూజను బ్రాహ్మణులు మాత్రమే కాదు, వర్ణాల వారు చేయవచ్చు, ఎవరైనా చేయవచ్చు. ఎందుకంటే పార్వతీ పరమేశ్వరులే మన ఈ సమస్త జగత్తుకు తల్లిదండ్రులు, అందరం వారి పిల్లలమే. ముందుగా మహాశివరాత్రి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. ఇల్లును శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసి తోరణం కట్టండి. స్నానం చేయండి. ఈ స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో కొద్దిగా భస్మం వేయండి. గోమూత్రం కూడా ఉంటే వేయొచ్చు. బిల్వదళం ఒకటి వేయండి. ఇలా వేసుకొని స్నానం చేయడం ద్వారా శరీరం అనేది శుద్ధి అవుతుంది. గణపతి పూజ అనేది తప్పనిసరిగా చేయాలి. భక్తులారా, మహాశివరాత్రి రోజు గణపతి పూజ లేకుండా శివ పూజ అనేది చేయకూడదు. ఎందుకంటే విఘ్నాధిపత్యాన్ని ఆ దేవదేవులే గణాధిపతికి ఇచ్చారు. కాబట్టి ఈ శ్లోకం చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈ శ్లోకాన్ని నేను స్క్రీన్ మీద కూడా వచ్చేలాగా చేస్తానండి, చూసుకొని మీరు ఈ శ్లోకాన్ని చెప్పుకోవచ్చు. ఇప్పుడు శివలింగాన్ని ఒక పళ్ళెంలో లేదా గిన్నెలో పెట్టండి. మొదటగా పంచామృత అభిషేకం చేయండి. చాలామందికి ఇంకొక ప్రశ్న కూడా ఉంటుందండి, అసలు ఈ అభిషేకం చేయడానికి ఏది బెస్ట్ టైం అని.
రాత్రి 12 గంటలకు నిశిత కాలం అత్యుత్తమమైనది. 12 గంటల దగ్గర శివుడికి అభిషేకం చేస్తే దానికి 100 రెట్ల ఫలితం వస్తుంది అని చెప్తారు. కాబట్టి రేపు రాత్రి 11:30 నుంచి 12:30 లోపు చేస్తే సూపర్ పవర్ఫుల్ అండి. ఒకవేళ మీరు ఆ సమయానికి చేయడం కష్టం అనిపిస్తే ప్రదోషకాలం అంటే సాయంత్రం కాలంలో చేయడం కూడా మంచిది. సూర్యాస్తమయం తర్వాత 1.5 గంటల సమయాన్ని ప్రదోషకాలము అంటారు. అంటే రేపు సాయంత్రం 6 నుంచి 8 మధ్య అభిషేకం చేయడం చాలా మంచిది. ఇవే కాక యామాల పూజ అని కూడా చేయవచ్చండి. మహాశివరాత్రి మొత్తం 4 సార్లు అభిషేకం చేయడం అనేది మహాఫలితం. సాధారణంగా ఇలా చేస్తారు. ఒకటవ యామం సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు. రెండవ యామం రాత్రి 9 గంటల నుంచి 12 గంటల వరకు. మూడవ యామం ఉదయం 12 గంటల నుంచి 3 గంటల వరకు. నాలుగవ యామం 3 గంటల నుంచి 6 గంటల వరకు. ఇందులో రెండవ యామము మరియు మూడవ యామము చాలా పవర్ఫుల్. మీకు ఒక్కసారి మాత్రమే చేయగలరు అనిపిస్తే రాత్రి 11:30 నుంచి 12:30 ఆ టైంలో చేయడం అనేది చాలా మంచిది అండి. చాలా మంచి ఫలితం లభిస్తుంది. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, కొబ్బరి నీళ్ళు లేదా చెరుకు రసం ఏదైనా ఓకే. అభిషేకం చేస్తూ ఈ మంత్రాన్ని జపించండి. ఇది మహామృత్యుంజయ మంత్రము. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షీయమామృతాత్. మంత్రం చెప్పడం రావడం లేదండి అనుకుంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే ప్రణవ మంత్రాన్ని జపిస్తూ అభిషేకం చేయండి. మీరు అభిషేకం చేసేటప్పుడు ఏ మంత్రాలు చదువుతున్నారనేది కాదండి, మీరు భక్తితో చేస్తున్నారా లేదా అనేది ముఖ్యము. అభిషేకం అనేది ఎవరైనా చేయవచ్చండి. స్త్రీలైనా చేయవచ్చు, పురుషులైనా చేయవచ్చు, ఎవరైనా చేయవచ్చు. భక్తితో చేసిన ప్రార్థన అనేది మాత్రమే శివుడికి చేరుతుంది. ఇక మహాశివరాత్రి రోజున శివుడికి బిల్వదళం సమర్పించకపోతే ఆ పూజ అనేది అసంపూర్ణమైపోతుంది. ఎందుకంటే బిల్వదళం అనేది త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం. ఒక బిల్వదళాన్ని సమర్పిస్తే 3 జన్మల పాపాలు కూడా నశిస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. శివుడికి గన్నేరు పూలను, మందార పూలను, తామర పూలను, తుమ్మి పూలను, బిల్వ దళాలను సమర్పించవచ్చండి. కానీ సంపంగి పువ్వులు, మొగలి పువ్వులు ఇలాంటివి మాత్రం శివ పూజలో వాడకూడదు అని shiva puranam స్పష్టంగా చెబుతోంది. చాలామంది ఇంటికి ముందు ఒక శివలింగం ముగ్గు వేస్తారండి. అలా మాత్రం చేయకండి. ఎందుకంటే ఎవరైనా తెలియకుండా దాన్ని తొక్కితే అది పెద్ద దోషం అయిపోతుంది. కాబట్టి శివరాత్రి రోజున శివుణ్ణి పూజించండి, కానీ ముగ్గులో శివలింగాలను వేయకండి. ఇక మహాశివరాత్రి రోజు ఉపవాసం అనేది తప్పనిసరి. కానీ ఒకవేళ మీరు 60 సంవత్సరాలు పైబడిన వారు, బీపీ, షుగరు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, కానీ 12 సంవత్సరాల లోపు పిల్లలైతే వాళ్ళు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు. ఆరోగ్యం సహకరిస్తే మాత్రం ఫలహార ఉపవాసం చేయండి. నైవేద్యానికి ఇంచే వెలగపండు, బెల్లము, పానకము, కొబ్బరి, చెరుకు ముక్కలు ఇటువంటి వాటిని కొద్దిగా ప్రసాదంగా తీసుకోవచ్చు. మహాశివరాత్రి రోజున రాత్రంతా జాగరణ చేయాలి అని పెద్దలు చెబుతారు. అసలు జాగరణ అంటే శివపురాణాన్ని చదవడం, లింగ పురాణం వినడం, భక్తి పాటలు పాడడం, ఓం నమ శివాయ మంత్రం రాయడం, శివ స్తోత్రాలు చదవడం. భక్తి సినిమాలు చూడాలంటే దక్షయజ్ఞము, భూకైలాసము, పార్వతీ కళ్యాణము ఇటువంటి సినిమాలను చూడండి. కానీ సీరియల్స్, క్రికెట్, క్యారమ్స్ ఇలా టైంపాస్ మాత్రం చేయకండి. ఇలా చేయడం ద్వారా జాగరణ చేసిన ఫలితం కూడా ఉండదు. ఇక మహాశివరాత్రి రోజు కంపల్సరీ వీటికి దూరంగా ఉండండి. మద్యము, ధూమపానము, మాంసాహారము, షేవింగ్, హెయిర్ కటింగ్, గోర్లు కత్తిరించుకోవడము, గొడవలు, ఎవరి మనసునైనా బాధ పెట్టడం. ఈరోజు మన మాటల్లో కూడా మనకు శివుడు కనబడాలి. ఇక ఉపవాసం చేసిన వారు మరుసటి రోజున ఉదయం స్నానం చేసి మళ్ళీ శివ పూజ చేయాలి. తదుపరి మీరు వండిన ఆహారాన్ని 3 విస్తరాకుల్లో పెట్టండి. మొదటి విస్తరాకుని ఒక అతిథికి పెట్టండి. పరమశివుడే అతిథిగా వచ్చాడని భావించండి. రెండో విస్తరాకును బయట ఉన్న పక్షులకు పెట్టండి. మూడవ విస్తరాకును మీరు భోజనం చేసి ఉపవాసాన్ని విరమించండి. ఇక సాయంత్రం మళ్ళీ శివ పూజ చేసి నక్షత్ర దర్శనం తర్వాత నిద్రపోవచ్చు. భక్తులారా, ఈ ఒక్క మహాశివరాత్రి రోజున నిజమైన భక్తితో శివుణ్ణి తలుచుకుంటే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. శాంతి వస్తుంది, అదృష్టం వస్తుంది. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం మీ ఇంట్లో ఉండిపోతుంది. ఇప్పటి వరకు నేను మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేయండి, మీ కుటుంబానికి షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.